Voorzitter, de Nederlandse గడిచిన పది సంవత్సరాలు అంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు ఒక రెండు నెలల ముందు వినియోగం కి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా రావడం జరిగింది మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నూజ వినియోగంలో తెలుగుదేశం పార్టీకి మరి నాయకులు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి అభిమానులు కానివ్వండి అప్పుడు పరిస్థితి ఏంటో అందరికీ కూడా తెలుసు అప్పుడు ఇన్చార్జి కూడా నేను వచ్చేసరికి ఇన్చార్జి కూడా ఎవరు లేరు ఎందుకంటే ఆ రోజు వచ్చిన రాహుకోట గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిచి గెలిచిన సంవత్సరం నెల రెండు సంవత్సరాల లోపే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆయన ఇంకో పార్టీ మారిపోవడం కూడా జరిగింది అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పటి నుంచి మరి ఇదే విధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీసు గతంలో ఈనాడు కూడా మరి ఇలాంటి ఆఫీసు మీరు చూసే ఉంటారు అక్కడ నాలెస్ లేదు కానీ ఇక్కడ ఆఫీసు బిల్డింగ్ కట్టించడం కానివ్వండి ఆఫీస్ స్టాఫ్ కానివ్వండి అన్ని కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే మరి ఏ పేర్పించినా అవన్నీ కూడా ఎక్కడ ఆపకుండగా ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించడం కూడా ఈ ఆఫీసులో జరిగింది అయితే మళ్ళా రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి మరి ఓడిపోయినప్పటికీ పార్టీ కార్యక్రమాలు కంటిన్యూగా రెండు వేల ఇరవై నాలుగు రేపు ఎలక్షన్ అంటే ప్రిపేర్ అవుతుండగా ఈ మధ్యకాలంలో కొంతమంది మరి ఇక్కడ సీట్ ఆశించి రావడం మరి దాని తోడుగా ఏమి నాకు తెలిసినంతవరకు ఇబ్బంది వరకు కూడా ఆయన మరి తెలుగుదేశం ఖండమైతే ఏది అఫీషియల్ గా పార్టీ అనౌన్స్ చేయాల కానీ ఇవాళ ఆయన్ని మరి ఇక్కడ ఇన్ఛార్జీగా ఇచ్చారని చెప్పేసి ఇప్పుడే ఇప్పుడే అచ్చెన్నాయుడు గారు సిల్లు పెట్టడం జరిగింది మరి ఆ పదవికి ముందుగా నేను రాజీనామా చేస్తున్నాను అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి కూడా ఇప్పటి వరకు ఈ పది సంవత్సరాలు నన్ను ఆదర్శనటువంటి అభిమానులు కానివ్వండి తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి కార్యకర్తలు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ కానీ ఇలాంటి కార్యక్రమంలో ఒకటే మేము అడుగుతున్నాం ఏదైనా ఒక జడ్జిమెంట్ అయినా సరే ఏ వ్యక్తి అయినా ఒక ఉరిషి చేసేటప్పుడు కూడా ఆ జడ్జి అడుగుతాడంట అరే బాబు నీకు ఆఖరిపోర్తి ఏదన్నా ఉందేమో అని అడుగుతాడంట అది కూడా అడకుండగా మరి కార్యక్రమం చేపట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో అధ్యక్షులు ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారికి అదేవిధంగా గతంలో సీట్లు ఇప్పించి ఇవాళ లేకుండా పోనాడి కూడా కొంతమంది కారణమైనటువంటి వాళ్ళు కన్నబాబు రామకృష్ణ గారికి వాళ్ళందరికీ కూడా మీద మరి నమస్కారాలు తెలియజేస్తూ మీకు మీ పార్టీకి నమస్కారంగా తెలియజేస్తూ సెలవు రాబోయే రోజుల్లో వాళ్ళకి అందరికీ కూడా మరి ఇక్కడ మరి ఉన్నారు కాబట్టి ఆ నిర్ణయం కూడా త్వరగా తీసుకుని మీ ద్వారా తెలియజేస్తాను వైసీపీ లేదు కానివ్వండి ఇంకో పార్టీ లేదు కానివ్వండి ఇంకోటన్నా కానివ్వండి పార్టీలు నేననేది పార్టీలో ఇప్పుడు వైసీపీ లేకు నేను జాయిన్ అయినట్టు ఎవరన్నా గారు మేము చెప్పామా అయితే మీ మీడియా వాళ్ళే కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఏమంటే జాయిన్ అయ్యాడు లేకుంటే ఆయన కలిశాడు అని చెప్పేసి రాస్తున్నారు కలవనాటికి ఒక ముఖ్యమంత్రి కలవాలంటే అనేక సమస్యల మీద కలవచ్చు లేదు మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు ఆయన కలవడానికి వెళ్ళాను నేను మీరు చెప్పాను అండి తెలుసా అండి సీఎం గారు కలిసాను కలిసాను కొన్ని విషయాలు మాట్లాడాను త్వరలో కూడా అది కూడా మీకు తెలియజేస్తాను ఆ నిర్ణయం అంతా కూడా త్వరలో మా కార్యకర్తల అభిమానం వాళ్ళు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము నడుస్తాం అవనాన్ని చెప్పేది వస్తామి ఎవరు చెప్పారు నేను చెప్పాను చెప్పా ఉన్నప్పుడు ఏసీసీసీ ఫుడ్ అన్న క్లారిటీ కోసం అన్ని క్లారిటీ నేను అదే చెప్పేది సరిగా క్లారిటీ వచ్చిన తర్వాత క్లారిటీ ఇస్తాసి అది కూడా త్వరలో

మరి ఎటువంటి దీక్షతో తెలుసు పార్టీ పూర్తిగా పోయినటువంటి పార్టీ చిన్న అయింది రెండు వేల పద్నాలుగు అలాంటి పార్టీని మొన్న కరోనా టైం లో స్టేట్ ఆఫీస్ కూడా తెలుగుదేశం ఆఫీస్ మూసిస్తే నూలి తెలుగుదేశం ఆఫీసు ఇవాళ ఇవాళ జ్యుదేశం సీటు గురించి దేనికి వచ్చే బ్రహ్మాండంగా ఉంది ఇవాళ మీరు సర్వే తెప్పించుకోండి సర్వేలో కను కనబడలేదా అసలు ఏం చేశారు చక్క చంద్రబాబు నాయుడు అడిగాను అచ్చెనాయుడు అడిగాను ఎవరు మేము రోజు వర్గాల్లో ఏం పని చేయలేదు మా ధారవాదానికి ఏం తప్పు జరిగింది ఎక్కడైనా సమస్య ఏదన్నా ఉందా ఏ ఒక్క సమస్య కూడా లేదు నువ్వు బాగా చేసావని

ఎన్నో సంవత్సరం మోసుకున్నారో నేను చూడాలి చూడదని ఎక్కడ చేస్తాను ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తానండి పది సంవత్సరాలు ఇక్కడ కష్టపడి పని చేస్తున్నాడు అతని కరెక్ట ఇవాళకి రాదు తీసుకొచ్చిన పెట్టినాడు కరెక్ట మీరు చెప్పండి ఈ సీటు కావాలని చెప్పేసి ఏం జరిగిందని మీకేం తెలుసు ఎక్కువగా నాకు నేను పది సార్లు అడిగితే పది రోజులు అడిగాను పది సార్లు అడిగాను ఫోన్ చేసి చెప్పాను ఒక రోజు పిలిచారు పిలిచి ఎవరంటే గారు కొద్దిగా అనివార్య కారణాల వల్ల మిమ్మల్ని మార్చుకున్నాను అన్నాడు ఆ అనివార్య కారణాలు నేను అప్పటికి అడిగాను బీజేపీ ఏమైనా హిల్స్ లో పోతుందా లేకుంటే మన జనసేనకి ఏమైనా పోతుందా పోతే నాకు తప్పలేదండి వాళ్ళతో పాటు నేను ఒప్పుకుంటాను ఇవాళ సేమ్ కమ్యూనిటీ అదే కమ్యూనిటీ అతను తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు తీసుకొచ్చిన వాళ్ళు ఎవరి ఇక్కడికి వచ్చి పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి కానీ పార్టీ ఆఫీస్ లో మాట్లాడు కానీ ఇదిగో నన్ను హైకమాండ్ నన్ను పంపించింది అని చెప్పి గానీ వచ్చారా మండల ప్రెసిడెంట్ దగ్గర ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్ ఆయన ఉన్నాడు గన్ని వీరాజన డైరెక్ట్ గా చెప్తాడు అందరికి లోకేష్ బాబు చెప్పాడు వాళ్ళతోనే మాట్లాడుకున్నాను ఏ కారణం ఏంటంటే అసలు ఏ కారణం అసలు ఉంటే అసలు దేని తప్పించారో చెప్పండి ఎవరన్నా అడగండి ఒకటన్నా చెప్పగలిగానేమో మీరు అడగంటే జిల్లా ప్రెసిడెంట్ అడిగారు ఎందుకు తీసారు చెప్పండి రాజ్యాంగం తెచ్చుకోవాలన్నాడు స్టేట్ ప్రెసిడెంట్ అంటే అనివార్య కారణం ఏ కారణం అనివార్య కారణాలు అంటే అనేకమైన ఉంటాయి ఇదిగో ఈ పార్టీలో ఇలా ఇవ్వాల్సి వచ్చింది లేదు అనివార్య కారణాల వల్ల నువ్వు వైసీపీ వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాల్సి వచ్చింది అదే అనివార్య కారణమా వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నాడు ఎమ్మెల్యే మన మీద కేరాడు వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు అదే అనివార్య కారణం అంటే నువ్వు చేయాల్సింది అదేనా పైగా ఇంకొక విషయం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఇక్కడ బహిరంగ సభ జరిగింది ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిది ఓడిపోయిన తర్వాత బహిరంగ సభలైతే మీకు కాబోయే ఎమ్మెల్యే ముద్ర పైన ఆ తర్వాత పదిహేడు రెండు రెండు వేల ఇరవై మూడు ఉదయం పదింటికి ఎక్కడ పెద్దాపురం దగ్గర బదిపాటి పొలాల ఫోన్ చేసి ఎంక ఎక్కడ ఉన్నావు అంటే నేను వెళ్ళా ఉన్నా అన్నాను రేపు పొద్దున ఇంటికి వెళ్ళా నువ్వు పెద్ద ఆయన పిలుస్తున్నావు బాగా అన్నాడు సరే ఆయన ఏదైనా పెద్దగా వెళ్ళిపోయావండి వెళ్ళిపోయిన తర్వాత బస్సులో పిలిచి నీ సీట్ కన్ఫామ్ చేస్తున్నావు నువ్వు జాగ్రత్తగా కవర్ చేసుకుని అందరితో కూడా ప్రమాణం చేయి నువ్వు గెలుస్తున్నావు నీ అంతా అంతా బాగుంది అని చెప్పి చెప్పాడు మా పార్టీలో నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఏదైతే చెబుతారో అది చేయరు ఇప్పుడు నాకు ఉదాహరణకి నన్ను నేను ఒక బీసీని ఆ రోజు కష్టకాలంలో ఎవడెక్కడ పోటీ చేయనప్పుడు నన్ను పిలిచి జనమ నాకృష్ణ గారు ముందు పోటీ చేయమని నన్ను నా ఇంటికి కబుల్ చేసి సీట్ ఇచ్చారు నేను వెళ్ళాడ సీటు ఆయన కబుల్ చేస్తేనే వెళ్ళా ఇవాళ ఎన్ని తీసేశారని చెప్పడానికి ఎవరు రావడం అందుకనే పుట్టగదులు లేకుండా పోయే పరిస్థితి వస్తుంది ఈ పార్టీకి